Hi all, welcome back to my channel Renu Muchatlu. ఇవాళ ముచ్చట ఏంటంటే గణేష్ పండగ అయితే వచ్చేసింది కదండి. సో దానికన్నా ముందు మేము ఏం ప్రిపరేషన్ చేస్తున్నాము, గణపతిని ఎలా తీసుకొచ్చాము అనేది ఈ వీడియో మొత్తం ఉంటుందన్నమాట. సో పూజ కూడా ఎలా చేసుకుంటాము అనేది. సో మా ఇంటికైతే గణపతి బప్ప వచ్చేసిందండి. సో ఎవ్రీ ఇయర్ మేము టూ గణపతిస్ అయితే తీసుకుంటాము, ఒకటేమో ఇంట్లోకి, ఒకటేమో ఆఫీస్లోకి అనమాట. సో ఈ పెద్ద గణపతి ఉన్నాడు కదండి, ఈ ఈ గణపతి మా ఇంట్లోకి అనమాట, ఇంట్లో పూజ చేస్తాము. ఇంక ఇక్కడ ఒక చిన్న బుల్లి గణపతి కూడా ఉన్నారు కదా, ఆ బుల్లి గణపతి అయితే ఎంత క్యూట్గా ఉన్నాడు ఆ గణపతి. ఆ గణపతినేమో మేము ఆఫీస్లో చెప్ పెడతామన్నమాట. చూడండి మీరు కూడా ఎంత ముద్దుగా ఉన్నాడు ఆ గణపతి అయితే. ఇంకా రెండు గణపతులు అయితే చాలా చక్కగా ఇంకా ఎంతో అట్రాక్టివ్గా అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు డెకరేషన్ బ్యాక్గ్రౌండ్ రెడీ అయితే చేయాలి కదా మండపము. సో దానికోసమని మేము ఒక ఫ్లూ బోర్డ్ తీసుకున్నాము. సో దానికి గోల్డ్ స్ప్రే చేసేసి ఇంకా ప్లాస్టిక్ మిర్రర్స్ ఉంటాయి కదండి, అవి తీసుకొని మేము ఇలా ఫెవికాల్ తోటి స్టిక్ చేసామన్నమాట. చేసిన తర్వాత మళ్ళీ డబల్ సైడ్ టేప్ తోటి ఈ మొత్తం ఏదైతే మేము బ్యాక్డ్రాప్ రెడీ చేసామో ఫ్లూ బోర్డ్, దాన్ని ఇప్పుడు మా వుడెన్ ఏదైతే స్టాండ్ ఉంటుంది కదా దానికైతే స్టిక్ చేసేస్తున్నాం అన్నమాట. మీరు చూడొచ్చు మేము ఎలా చేస్తున్నాం అనేది. ఒక ఇది టూ డేస్ టైం పట్టిందండి మాకు స్టిక్ చేయడానికి మిర్రర్స్ అన్నీ. సో ఫస్ట్ అయితే పెట్టేద్దాము, తర్వాత మళ్ళీ ఏమైనా స్టిక్ చేయాల్సి వస్తే మళ్ళీ పెట్టినాక స్టిక్ చేయొచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ బ్యాక్ డ్రాప్ని సెట్ చేసేస్తున్నాం అనమాట. ఒక మంచి మండపం లాగా అద్దాల మేడలాగా చేయాలనేది మా కాన్సెప్ట్, మాది, నాది ఇంకా మా ఆయనదనమాట. సో ఇక్కడ పి మా పెద్దబాబు కూడా హెల్ప్ చేస్తున్నాడు. నైట్ లెవెన్ అవుతుంది అయినా కానీ ఫస్ట్ మండపం కంప్లీట్ చేశాకనే ఇంకా పండుకోవాలని చెప్పేసి అదైతే రెడీ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ బ్యాక్గ్రౌండ్ రెడీ చేసుకుంటే దానికే టైం అయిపోతుంది, ఇంకా లేట్ అయిపోతుంది పూజ అని చెప్పేసి. సో నైటే రెడీ చేసేసుకుందాము ఆ మండపం మొత్తం అని చెప్పేసి ఇప్పుడైతే రెడీ చేసేస్తున్నాం అనమాట. సో ఇక నెక్స్ట్ సెకండ్ ఫ్లో బోర్డ్ కూడా ఇంకా స్టిక్ చేసేస్తున్నాం ఇటువైపు. మీరు చూస్తే చూడొచ్చు ఏంటంటే లాస్ట్లో కొంచెము మేము ఆ మిర్రర్స్ అనేది అతికించలేదన్నమాట. ఎందుకంటే ఫస్ట్ వినాయకుడిని పెడితే మనకు సెట్ తెలిసిపోతుంది ఎన్ని అంటే మొత్తం పెట్టాలా లేకపోతే కొంచెం వదిలేసినా పర్వాలేదా అని. చూడండి ఇక్కడ మేము ఇది అంతా ఎంటీగా ఉందన్నమాట. సో నైట్ కొంచెం పెట్టేద్దామని అనుకున్నాం కానీ వద్దు, రేపు మార్నింగ్ పెట్టేద్దాము, గణపతిని పెట్టినాక ఎంతవరకు పెట్టొచ్చు అనేది చూద్దామని చేస్తున్నాం అనమాట ఆ మిర్రర్స్ని. అండ్ సపోర్టింగ్ కోసం ఇలా లావుగా ఉన్న పైప్స్ని అయితే తీసేసుకున్నాం. దానికి గోల్డ్ లాగా చేసేసి ఇంకా మనము ఏమంటే ఇదేంటంటే సపోర్ట్ కోసం అన్నమాట. ఇంకా మార్నింగ్ అయిందండి, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట, గణేష్ చతుర్థి రోజు. ఇంకా ఇక్కడ ఫ్లవర్స్ బంచెస్ ఉంటాయి కదా, ఆ బంచెస్ని మేము ఇట్లా పైన పెట్టేస్తున్నాము. యాక్చువల్గా ఏంటంటే మండపంకి ముంగట కూడా మనకి బ్యాక్గ్రౌండ్ ఉండాలి కదా. సో మీరు చూడొచ్చు, మొత్తం అద్దాలతోటి ఉంది చూడండి, అది కూడా ప్లేస్ చేసేసామన్నమాట. ఇంకా నైట్ నైట్ కాదు మార్నింగే కొన్ని స్టిక్ చేసేసాము. మీరు కూడా చూడొచ్చు, కంప్లీట్ చేసేసాము. ఎక్కడైతే కార్నర్స్లో లేవో మిర్రర్స్, అవన్నీ మిర్రర్స్ అనేది మేము అతికించేసామన్నమాట. ఇంకా ఫ్లవర్ బంచెస్ ఉంటాయి కదా, ఆ ఫ్లవర్ బంచెస్ కూడా పెట్టేసాము. సో లాస్ట్ అవుట్పుట్ అయితే చూడండి ఇలా వచ్చేసింది, చాలా మంచిగా అయితే వచ్చేసింది అవుట్పుట్.
వస్తలేదురా.
ఒక ఏమంటారు కృష్ణ మందిరం ఉంటుంది చూడండి, అట్లా అయితే మంచిగా కనబడుతుంది అనమాట. ఇంకా డిస్కో బాల్స్ కూడా తీసుకొచ్చాము, చిన్న డిస్కో బాల్స్, అవి హ్యాంగింగ్ లాగా హ్యాంగింగ్ అయితే చేసేసాము. అండ్ ఈ తోరణాలు ఆల్రెడీ ఉన్నాయన్నమాట మా దగ్గర, హ్యాంగింగ్స్ ఎల్లో కలర్వి చిలక హ్యాంగింగ్స్, అవి కూడా ప్లేస్ చేసేసాము. ఇంకా డిస్కో బాల్స్ కూడా హ్యాంగింగ్ లాగా అవి పెట్టేసామన్నమాట, చూడొచ్చు మీరు. ఎందుకంటే అన్ని అద్దాలతోటి ఉంటే కాన్సెప్ట్ బాగుంటుందని చెప్పేసి మేము ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ కంపల్సరీ ఇంత డెకరేట్ చేశాక మామిడి ఆకులు పెట్టకపోతే దాని లుక్కే ఉండదండి. సో మామిడి ఆకులు కూడా తోరణము చేసి ఇంకా ఇలా పెట్టేసామన్నమాట. పండగ అంటేనే మామిడాకులు. సో ఇలా తోరణం లాగా చేసేసి మంచిగా ఇలా ప్లేస్ చేస్తాము. ఇంకా అక్కడ మండపం మీద కూడా రెడ్ వెల్వెట్ క్లాత్ కూడా వేసేసామన్నమాట. ఇంకా ఇప్పుడు కంపల్సరీ గణేష్ చతుర్థి అప్పుడు పాశం అయితే చేస్తాము. నా ప్రీవియస్ రీల్స్లో అయితే ఉంటుంది ఎలా చేస్తాము ఏంటనేది. సో మిషన్ పెట్టేసి ఇంకా మా చిన్న బాబు అనేది అది మిషన్ని తిప్పుతున్నాడు అనమాట. సో అవి పాశం అన్ అవి వచ్చేస్తాయి, నూడిల్స్ లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడైతే పా బెల్లం పానకము రెడీగా పెట్టేసినాము వేడి చేసేసి. సో ఏవైతే అవి పిండి నుంచి వచ్చిన ఏవైతే ఉంటాయి కదా పాశం లాంటివి, అవన్నీ ఇంకా దాంట్లో వేసి అత్తమ్మ అయితే పాశం రెడీ చేసేస్తుంది అనమాట. సో మా చిన్నోడు చాలా ఎంతూజియాస్టిక్గా ఉంటాడు, ఇది నేను చేస్తాను అని చెప్పేసి ఎనర్జెటిక్గా. సో ఇంకా ఇది తిప్పుతున్నాడు అనమాట, మిషన్ నేనే తిప్పుతానని చెప్పేసి ఇంకా వాడే తిప్పేస్తున్నాడు. ఇంకా ఈ దేవుడికి కంపల్సరీ పాశం చేస్తాము, ఇంకా తిమ్మి కూర కూడా వండుతాం అన్నమాట. అది కూడా వీడియో మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడ మా ఆయన అయితే రెడీ అయ్యేసి వచ్చేసి ఇంకా దేవుడికి బొట్టు పెట్టేస్తున్నాడు. ఇంకా కొంచెం మా గణేశుడు ఓసిడి లాగా గణేశుడు అనమాట, నీట్గా ఉంటాడనమాట. సో ఎక్కడ ఇట్లా కుంకుమ పడొద్దు, ఏం పడొద్దు, మా ఆయన అట్లా రెడీ చేస్తాడు దేవుణ్ణి అయితే. చూడండి మీరు కూడా బొట్టు ఎట్లా పెడతాడో, ఒక చిన్న డాట్ అనమాట.
అసలు ఇట్లా ఏమంటారు, పెద్దగా కూడా పెట్టవద్దు. వాళ్ళకి వాళ్ళు డిజైన్ చేస్తారు కదండి బొట్టు, సో దాంట్లోనే ఉండాలి. సో అలాగే బొట్టు పెడతాడు చూడండి మీరు ఒకసారి. అందరు ఏంటి చేయితోటి పెడతారు కదా, మా ఆయన అయితే ఇట్లా బ్రష్ తోటి గంధం పెట్టి ఇంకా చేయితోటి కుంకుమ పెడుతున్నాడు అనమాట. అంత అపురూపంగా చూసుకుంటాడు ఈ గణపతి ఫెస్టివల్ అప్పుడైతే గణేషుణ్ణి అంత అపురూపంగా చూసుకుంటాడు. సో చూడండి ఒకసారి మీరు. ఇంకా బొట్టు పెట్టినాక కార్నర్స్ ఏది ఉండొద్దని నీట్గా అడ్జస్ట్ చేస్తున్నాడు. చూడొచ్చు మీరు కూడా. నేను ఒకసారి చూపిస్తాను చూడండి దగ్గరికి బొట్టు ఎట్లా పెట్టినారో చూడండి. అందులోనే ఓన్ వాళ్ళు ఏదైతే డిజైన్ చేస్తారు కదా బొట్టు పెడతారు, అందులోనే పెడతాడు అనమాట. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఇంకా కా ఏమంటారు త్రిశూలంకి, ఇంకా గొడ్డలికి, ఇంకా చేతికి ఇట్లా అన్నీ చిన్న చిన్న డాట్స్ పెట్టి పెడతాడు. నీట్గా అయితే రెడీ చేస్తాడు అనమాట.
సో అందరం అయితే రెడీ అయిపోయినాము. ఇంకా అమ్మ రెడీ కావాలి.
రుద్రాక్షలు వేసుకుంటారా?
రుద్రాక్షలు ఎక్కడి వేసుకుంటాం.
మాల వేసుకుంటావా? బొట్టు పెట్టుకుని
డెకరేషన్ చూడండి ఎట్లుందో, బాగుంది డెకరేషన్ ఈసారి. ఇప్పుడు అమ్మ దగ్గరికి పోదాం. వస్తున్నా నానే అమ్మ. ఇప్పుడు అమ్మ అయితే రెడీ అవుతుంది. హలో హలో, అమ్మ రెడీ అవుతుంది. మీరు లాస్ట్ వీడియోలో చూసినట్టే గణేశుడు అయితే ఇంటికి వచ్చినాడు.
లాస్ట్ వీడియో నేను వీడియో చూసాను. సో నేనైతే ఇవాళ కొత్త హెయిర్ స్టైల్ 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 చేశాను అనమాట. ఇక్కడ కొప్పు వేసుకున్నాను, బాగుంటుందా అని చెప్పేసి. నైస్,
సూపర్
సూపర్.
బాగుంది. ఇప్పుడు అయితే లైట్లు అవన్నీ ఆఫ్ చేసేద్దాం.
సరే,
అలా తీసుకున్నా. Let's go let's go. గణేశుడు చూడండి, హోమ్కి ఆఫీస్కి ఇది చిన్న గణేశుడు పెట్టడానికి. Let's go. Work ఏమవుతుంది చూద్దాం. నాని రుద్రాక్ష రే, రుద్రాక్ష
సరిపోతాయి కదా?
చాలా వీడియో
తీసుకొస్తున్నా గణేష్ని.
వీడియోది
రా.
రావాలా? Let's go.
Video తీస్తున్నావా లేదా?
మీరు దబ దబ రాకండి. డన్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై జై జై.
మండపంలోకి అయితే గణపతి వచ్చేసిండు. ఇంకా మంచిగా ఇంకా కూర్చోబెట్టేసి ఇంకా అడ్జస్ట్ చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఒక్కసారి మనము పూజ స్టార్ట్ చేసినామంటే ఇంకా గణపతిని కదిలించకూడదు. సో ఏది మనం కరెక్ట్గా గణపతిని సెట్ చేయాలన్నా ఇప్పుడే సెట్ చేసేసుకోవాలి. సో మేము ఏదైతే మండపం క్రియేట్ చేసామో సో దానికి కరెక్ట్గా మధ్యలో కరెక్ట్ ఉన్నాడా లేదా అనేది ఇంకా మా ఆయన సెట్ చేసేస్తున్నాడు అనమాట. సో ఎట్ లాస్ట్ ఇంకా మంచి కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంకా చూడొచ్చు మీరు కరెక్ట్గా. ఇంకా అరటి ఏమైతే మనము పూజా సామాగ్రి తీసుకొస్తామో ఆకులు అవన్నీ కూడా పెట్టేసాము గణపయ్యకి. ఇంకా అన్నీ అడ్జస్ట్ చేసి పెడుతున్నాం అనమాట. దండ వేసాము, ఇంకా దీపం పెట్టలేదు, అన్నీ అయితే రెడీ చేసి పెట్టేసాము అనమాట. సో ఇప్పుడైతే ఇంకా పూజా విధానం కూడా స్టార్ట్ అయిపోతుంటుంది. ఇంకా దానికన్నా ముందు ఏంటంటే అడుగులు కూడా వేసినాం అనమాట. కంపల్సరీ అడుగులు మా దా మా సైడ్ అయితే వేస్తాము. అంటే గణపయ్య ఈ అడుగులు తొక్కుకుంటా ఇంటికి వస్తాడని మేము భావిస్తామన్నమాట. సో అందుకోసము ఇంకా ఇట్లా కింది నుంచి ఇంకా మన ఇంటి లోపలి వరకు ఇంకా ఆయనను ఎక్కడైతే మనము కూర్చోబెట్టినామో అక్కడి వరకు ఇట్లా అడుగులు అయితే వేస్తామన్నమాట. సున్నం ఇంకా జాజుతోటి ఇట్లా అడుగులు అయితే వేసేస్తామన్నమాట. సో మీరు చూడొచ్చు ఇట్లా. ఇంకా అక్కడ మెయిన్ ఫైవ్ అడుగులు వేసేస్తాము. ఇక్కడ దేవుడు ఎక్కడైతే మనం కూర్చోబెట్టామో అక్కడ అన్నమాట. ఇంక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ డిస్కో
నమః ఓం భక్తనిధయే నమః, ఓం అవ్యక్తాయే నమః, ఓం నిధయే నమః, ఓం హేమాయే నమః, ఓం సమస్త దేవమూర్తియే నమః, ఓం సహిష్ట ఓం విశ్వరక్షికృతే నమః, ఓం కళ్యాణ గురువే నమః, ఓం ఉన్మత వేషాయే నమః, ఓం అపరాజితే నమః. చెప్పదలసిందిగాని కోరాడు. అందుకు అందుకు శివుడు, నాయన, సర్వసంపత్కరము ఉత్తమము ఆష్కు ఆయుష్కామార్థ సిద్ధి వ్రతము ప్రదము అయిన వినాయక వ్రతం అనేది ఒకటి ఉంది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి నిత్యకర్మలు నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారంతో గాని, వెండితో గాని, లేక కనీసం మట్టితో గాని విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ
ఇలా గణపతి పూజ అయితే చేసుకున్నాం అన్నమాట. అష్టోత్తరం చదవడము, ఇంకా గణపతికి రిలేటెడ్ ఏవైతే నామాలు ఉంటాయో అవన్నీ చదవడము, ఇంకా ఏమంటారు ఇది గణపతి కథ కూడా, వ్రతం కథ కంపల్సరీ చదవాలన్నమాట. అది should and must, మనం పూజ చేసినప్పుడు ఈరోజు చదవాల్సిందే. సో ఇంకా అదన్నీ పూజ కంప్లీట్ ఈ విధంగా అయితే చదివి ఇంకా గణపయ్యకు పూజ అయితే చేశామన్నమాట.
సో మీరు కూడా ఒకసారి చూసి మీరు ఎలా జరుపుకున్నారో కూడా నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ నైవేద్యం పెట్టేస్తాము. సో నైవేద్యానికి ఏమేం చేసామో ఒకసారి చూద్దాము. ఆల్రెడీ చెప్పాను పాశం చేసినామని. సో పాశం చేసినాము. ఇంకా ఈరోజు కంపల్సరీ తిమ్మికూర కూడా వండుతామన్నమాట. మేము కంపల్సరీ కొత్త గిన్నెలో వండుతాము తిమ్మికూర అనేది. సో అది కూడా వండాను. ఇంకా పిల్లలకు కొంచెం పప్పు కావాలంటే ఆ పప్పు చేసేసాను. ఇంక ఇక మా అత్తమ్మ ఇట్లా రోలుకి కూడా కంకణం కట్టేసి కొంచెం నైవేద్యం పెట్టేసింది అనమాట. సో ఇలా కొత్త గిన్నెలో మా అత్తమ్మ వాళ్ళ సైడ్ వండుతారు. సో నేను కూడా అదే పాటిస్తాను అనమాట. సో ఏదన్నా కొత్త గిన్నెలో కంపల్సరీ ఈ తిమ్మికూర అనేది వండుతాము. ఇంకా అయ్యగారికి నైవేద్యం పెట్టేసి ఇంకా హారతి, కొబ్బరికాయ ఇంకా అవన్నీ కొట్టేస్తాం అన్నమాట. సో ఇక్కడ చూడవచ్చు పిల్లలకి పప్పు ఇంకా నెయ్యి ఇంకా అవన్నీ అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ మా ఆయన అయితే కొబ్బరికాయ కొట్టేస్తున్నాడు. కొబ్బరికాయ కొట్టినాక ఇంకా గణపయ్యకి హారతి ఇచ్చి హారతి పాట పాడేసి ఇంకా కొంతసేపు అలా బయటికి వెళ్ళేసి వస్తే మా గణపయ్య ఇంటికి వచ్చి ఆ ఏమంటారు ఆ నైవేద్యం స్వీకరిస్తాడని భావిస్తామన్నమాట. సో ఇక్కడైతే కొబ్బరికాయ ఇప్పుడైతే కొట్టేస్తున్నాము. ఇంకా మీరు కూడా ఇలాగే జరుపుకుంటారా పండుగని, లేకపోతే ఇంకేమన్నా? అంటే మా దాంట్లో అయితే కలశం పెట్టాము, కొంతమంది కలశం కూడా పెడతారనమాట. సో మేమైతే కలశం పెట్టాము, నార్మల్గా అయితే ఇలా పూజ చేసేసుకుంటాం అనమాట. కానీ కొంతమంది కలశం అయితే పెడతారు. కలశం పెట్టాలనుకునేటోళ్ళు కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు. చూడండి మా గణపయ్య ఎంత ముద్దుగా ఉన్నాడో అసలు. ఆ అద్దాల మేడలో ఎంతో చమక్ చమక్ అని మెరుస్తూ చాలా బాగున్నాడు అనమాట. ఇంకా ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసాము, నైవేద్యం పెట్టేసి ఇంకా ఇప్పుడు హారతి ఇచ్చేస్తున్నాం అన్నమాట. ఇంకా అందరికీ మంచి కలగాలని మొక్కుతూ ఇంకా ఆయనకి హారతి అనేది ఇచ్చేస్తున్నాము. మీరు చూడొచ్చు.
కానీ కానీ హారతి.
పూజ అయిపోయింది కదా. సో అలా కొంతసేపు బాల్కనీలకు అయితే అందరం వచ్చేసినాం అన్నమాట. ఏంటంటే గణపయ్య వచ్చి మేము ఏదైతే ప్రసాదం పెట్టినామో అది ఆరగిస్తాడని ఒక చిన్న ఆశ అలా భావిస్తామన్నమాట. సో అందుకోసం ఇంకా అందరం బయటకు వచ్చి ఇంకా నిలబడ్డాము. ఇంకా కొంతసేపు అయ్యాక ఇంకా లోపలికి వెళ్ళి తీర్థం పుచ్చుకొని ఇంకా భోజనం అయితే చేసేస్తాం అన్నమాట.
సో నేనైతే ఈసారి నాకెందుకో కొప్పు వేసుకోవాలని అనిపించింది. సో అందుకోసమే నేను ఈసారి ఇలా కొప్పు అనేది ట్రై చేశాను అనమాట. బాగుంటే ఒకసారి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా లాస్ట్లో మా గణపయ్యని చూడండి ఒకసారి, మొత్తం లాస్ట్ ఫైనల్ అవుట్పుట్ ఎంత బాగున్నాడో అసలు. ఇంకా డిస్కో బాల్స్ అయితే ఇట్లా తిరుగుతుంటే ఎంతో అందంగా ఉన్నాడనమాట. మీరు కూడా ఒకసారి చూసి ఎలా ఉన్నాడో అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి మా గణపతిని. ఇంకా నెక్స్ట్ ఇంకా షాప్లో కూడా గణపతి పూజ చేయాలి కాబట్టి ఇంకా బుల్లి గణపతిని షాప్కి అయితే తీసుకొచ్చేసాము. ఇంకా background blue colour glitter panels తోటైతే ఇలా రెడీ చేసామన్నమాట. ఇంకా ఒక కింద గ్రీన్ మ్యాట్ వేసేసి గణపయ్యని కూర్చోబెట్టాము. ఇంకా ఏవైతే పూజా సామాగ్రి ఉందో అవన్నీ తెచ్చేసి ఆయనకి సమకూర్చి ఇంకా మొత్తము పూజా విధానం అని మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. ఇంట్లో ఎలా చేసామో అలాగే ఇక్కడ చేసాము. ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలని చూస్తున్నాము. ఇంకా మా షాప్ మీకు ఎప్పుడు నా వీడియోలో అయితే నేను చూపించలేదు, ఇప్పుడు ఒక చిన్న గ్లిమ్స్ లాగా అయితే చూసేసేయండి. ఇంకా ఫర్దర్ ఎప్పుడైనా వీడియోస్లో నేను నా షాప్ గురించి అయితే చెప్తాను. ఇంకా అడ్రస్ ఎక్కడ ఉంటుంది అనేది కూడా మీకు తెలియజేస్తాను అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతం సింధీ కాలనీలో ఉంది మా షాప్, ప్యారడైజ్ దగ్గర. ఈవెంట్స్ అంటే బర్త్డే పార్టీస్, ఫ్లవర్ డెకరేషన్స్ అలా చేస్తామన్నమాట. సో ఇప్పుడైతే గణపతి పూజ అయితే చేసేసినాము, కొబ్బరికాయ కొట్టినాం. ఇంకా ఇప్పుడు హారతి అయితే ఇచ్చేస్తున్నాం అన్నమాట. ఇంకా బిజినెస్ మంచి అభివృద్ధి చెందాలని, అందరు బాగుండాలని, ఇంకా ఎవరికైతే మొక్కుతాడో గణపతిని అందరికీ మంచి జరగాలని కోరుతూ గణపయ్యకైతే హారతిస్తున్నాం అన్నమాట. ఇంకా పిల్లలకి కూడా మంచి చదువు రావాలని, జ్ఞాపక శక్తి పెరగాలని చెప్తూ గణపయ్యకి చెప్తూ ఇంకా ఇట్లా మొక్కి హారతి అయితే ఇస్తున్నాము. ఇంకా మీరు కూడా గణపయ్యకి ఇచ్చిన హారతి తీసుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను అన్నమాట. ఇంకా ఇదండి ఇవాల్టి వీడియో, మా గణపతి సెలబ్రేషన్స్, ఇంకా ఎలా పూజ చేసుకున్నాం అనేది ఈ వీడియో మొత్తంలో ఉంది. ఇంకా మీ గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సరి కొత్త వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. Until then.